సాధారణంగా మనందరం కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు the best ఉండాలని మనం కోరుకుంటాం. మనం వేసుకునే డ్రెస్ విషయంలో కావచ్చు, మనం కొనుక్కునే వస్తువుల విషయంలో కావచ్చు, కార్, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఏదైనా సరే, జీవిత భాగస్వామి విషయంలో కూడా the best ఉండాలని మనం కోరుకుంటాం. ఒక మాటలో చెప్పాలంటే మన బంధువుల కంటే, స్నేహితుల కంటే, మన ఇరుగు పొరుగు వారి కంటే 1 or 2% నా సెలక్షన్ అనేది the best ఉండాలని, వారికంటే కొంచెం హెచ్చుగా ఉండాలని మనం కోరుకుంటాం. ఇది మనుషుని ఆలోచన, దీనిలో ఎలాంటి తప్పు లేదు. అయితే దేవుని ఎన్నిక ఏ విధంగా ఉంటుంది? దేవుడు ఒక మనిషిని పిలుచుకున్నప్పుడు దాని ఏర్పాటు, దేవుడు ఎలాంటి విషయాల్లో ఆయన మొగ్గు చూపుతాడు, లేదా దేవుని పిలుపులో, దేవుని ఏర్పాటులో ఉండే విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మూడు ప్రధానమైన విషయాలు. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయంలో దేవుడు దావీదుని ఎన్నుకునే తీరును మనం గమనిస్తే నాకు మూడు ప్రాముఖ్యమైన విషయాలు నేను నేర్చుకున్నాను. మొదటి 13 వచనాల్లో సమూయేలు బెత్లెహేం అనే ఊరికి వెళ్ళి యెష్షయి కుమారుడైన దావీదుని అభిషేకించడానికి వెళ్ళిన తీరును చూస్తే మనము మూడు ప్రాముఖ్యమైన విషయాలను మనం నేర్చుకోవచ్చు. మొట్టమొదటి విషయం, దేవుని ఏర్పాటు లేదా దేవుని పిలుపు ఒకరి ఉద్దేశం మీదనో లేకపోతే ఆ వ్యక్తి యొక్క స్థితి మీదనో ఆధారపడి ఉండదు. God's election does not depend upon one's opinion or position. ఒక వ్యక్తిని గురించి మనకి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. నా గురించి కొంతమందికి అభిప్రాయం ఉంటుంది. ఒక వ్యక్తిని గురించి మనందరికీ అభిప్రాయం ఉంటుంది. ఇతను గొప్పవాడు అవుతాడని కొంతమందికి అభిప్రాయం, వీడు ఎందుకు పనికిరాడని కొంతమంది అభిప్రాయం. ఒక వ్యక్తి మీద మనకు కొంత ఒపీనియన్ ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి ఒక పొజిషన్లో ఉన్నాడు కాబట్టి తనకు తాను అనిపించవచ్చు, సొసైటీకి అనిపించవచ్చు వీడు గొప్పవాడు అవుతాడని. ఆ వ్యక్తి పొజిషన్ బాగా తక్కువగా ఉంటే వీడంత ఎత్తు ఎదగలేడేమోనని ఒక ఒపీనియన్ ఉండొచ్చు. మనుషులుగా మనకి ఉన్న ఒపీనియన్ని బట్టి దేవుని పిలుపు ఆధారపడి ఉండదు. దేవుని పిలుపు ఎప్పుడూ కూడా ఒకని ఉద్దేశం మీద ఆధారపడి ఉండదు. అది నీ ఉద్దేశం మీదనైనా సరే. దేవుడు చూసేది పొజిషన్ కాదు. దేవుడు చూసేది ప్రజలందరూ ఏమని అనుకుంటున్నారు అని కాదు. దేవుడు దేన్ని చూస్తాడంటే లోపల హృదయములో ఉన్న ప్రయారిటీస్ని చూసి దేవుడు ఎన్నుకుంటాడు. సమూయేలుతో స్పష్టంగా చెప్పిన మాట, మొదటివాడైన అబీనాదాబు వచ్చాడు. సమూయేలు అనుకున్నాడు ఇతనే దేవుడు ఎన్నుకున్న వ్యక్తి ఇతనే అని అభిషేకించడానికి రెడీ అయిపోయాడు. కానీ దేవుడు ఒక మాట అన్నాడు, చూడు సమూయేలు, నేను ఇతన్ని ఎన్నుకోలేదు, ఇతన్ని విసర్జించాను. నువ్వు పైరూపమును చూసావు. మనుషులు పైరూపమును చూసి లక్ష్య పెడతారు, ఒక ఒపీనియన్కి వస్తారు. కానీ నేను పైరూపమును కంటే హృదయమును లక్ష్య పెట్టువాడను. When your priority is God, మన ప్రయారిటీ, మన హృదయంలో ఉన్న ప్రయారిటీ దేవుని వైపు ఉంటే దానిని బట్టి దేవుడు మనల్ని ఎన్నిక చేసుకుంటాడు. సౌలును విసర్జించి దావీదుని ఎన్నుకోవడానికి గల కారణం ఏంటి?
సౌలుని రాజుగా దేవుడే కదా నియమించింది. కానీ సౌలు సింహాసనం ఎక్కిన తర్వాత కాలక్రమేణా సంవత్సరాలు గడుస్తున్నప్పుడు తన ప్రయారిటీస్ మారిపోయినాయి. దేవుని మీద ఉండాల్సిన తన ప్రాముఖ్యత మనుషుల వైపును తిరిగిపోయింది. మనుషుల్ని మెప్పించడానికి ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేసిన మాట సమూయేలుకి, దేవుని చిత్తానుసారమైన ఒక వ్యక్తిని ఆయన కనుగొన్నాడు. దావీదుకి దేవుడే ప్రాముఖ్యం, ఇంకెవరో ప్రాముఖ్యం లేదు. దేవుని తర్వాత ఏదైనా సరే దేవుడు చూసేది అది. పొజిషన్ బట్టి దేవుడు ఎన్నిక చేసుకునేవాడు కాదు. ఆ మాటకు వస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రపంచమంతా తన సువార్త చేత నింపడానికి, తన ప్రేమ వార్తను తెలియజేయడానికి ఎన్నుకున్న వ్యక్తులు ఎంతమందిని? 12 మందిని. అందులో ఒక ఆయన తప్పిపోయాడు. మిగతా 11 మందిని ఆయన ఎన్నుకున్నాడు. అందులో మత్తయి అనే ఒక ఆయన తప్ప, ఆయన ట్యాక్స్ కలెక్టర్, ఆయన ఒక్కడ తప్ప చదువుకున్నవారు ఎవరు లేరు. పెద్దగా ఏమి చదువేమి రాదు, విద్య లేని పామరులు అని కూడా రాయబడి ఉంది. చూడండి, దేవుని ఎన్నికలో ఒక ప్రత్యేకత ఉంది. దేవుని చేత ఎన్నుకోబడాలంటే మనం పెద్ద పేరుగాంచాల్సిన పని లేదు, పెద్ద పెద్దగా చదవాల్సిన పని లేదు, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాల్సిన పని లేదు. దేవుని ఏర్పాటులో మనం ఉండాలంటే మన హృదయంలో ఆయనకి ప్రాముఖ్యతనిస్తే చాలు. మన హృదయంలో ఆయనకి చోటు ఇస్తే చాలు. ఏ చోటు అంటే ఫస్ట్ ప్లేస్, ఫస్ట్ ప్లేస్. రెండవ ప్రధానమైన విషయం, దేవుని పిలుపులో ఉన్న ఎవరైనా సరే దేవుడు వారిని ఎందుకొరకు ఎన్నుకున్నాడో వారు వెదకాలి. ఏ పని నిమిత్తము వారు ఎన్నుకోబడ్డారో వారు తెలుసుకోవాలి. చూడండి, దేవుడు సమూయేలుని బెత్లెహేముకు వెళ్ళమన్నాడు. ఊరి పేరు చెప్పాడు, అక్కడ ఉన్న వ్యక్తి పేరు చెప్పాడు. యెష్షయి అనే ఒక ఆయన ఉంటాడు, ఆయన కుమారులు ఉంటారు. అందులో ఒకనిని అన్నాడు, కానీ దావీదు పేరు చెప్పలేదు. ఊరి పేరు చెప్పాడు, తండ్రి పేరు చెప్పాడు, కానీ దావీదు పేరు చెప్పలేదు. సమూయేలు వెళ్ళాడు, బెత్లెహేముకు వెళ్ళి యెష్షయిని పిలిచాడు. ఆయన నీ కుమారుని పిలవమన్నాడు. ఏడుగురు వచ్చేశారు. ఏడుగురులో దేవుడు ఎవరిని కూడా ఎన్నుకోలేదు, అందరినీ విసర్జించాడు. అందరూ అయిపోయారు, ఇంకెవరు రావట్లేదు. అప్పుడు సమూయేలు ఒక ప్రశ్న అడిగాడు, యెషయి వీరని నీ కుమారులు ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగితే అప్పుడు యెషయి అంటున్నాడు, కడసారి వాడు ఒకడున్నాడయ్యా, వాడు అడవిలో గొర్రెలు కాసుకుంటున్నాడు అంటే అప్పుడు సమూయేలు అన్నమాట, వాడిని పిలిపించు, వాడు వచ్చేంతవరకు మనం కూర్చోం. We will not sit until he come. చూడండి, కొన్నిసార్లు మనకి నేను ఎందుకొరకు ఏర్పాటు చేయబడ్డానో, లేకపోతే దేవుడు నన్ను ఏ పని కొరకు దేవుడు ఎన్నుకున్నాడో, అసలు ఎన్నుకున్నాడా లేదా అనే నిరుత్సాహం కూడా కొన్నిసార్లు రావచ్చు. 1, 2, 3, 7 సార్లు ప్రయత్నాలు చేసిన తర్వాత ఆన్సర్ దొరకనప్పుడు మనకి ఒకంత నిరుత్సాహం రావచ్చు, మనము డిసప్పాయింట్మెంట్లోనికి వెళ్ళొచ్చు. అది మనిషి సాధారణ లక్షణం. అవును, చాలాసార్లు కొన్ని సంవత్సరాలు మనము ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవుడు ఎందుకని నన్ను పిలుచుకున్నాడు అనే సమాధానం మనకి రాకపోయి ఉండొచ్చు. బహుశా ఏమో మనం సరిగ్గా వెతకపోవటం వలనేమో, లేదా దేవుని మాటలు మనం సరిగ్గా వినలేకపోవటం వలనేమో అయి ఉండొచ్చు. కానీ నిరీక్షణ కలిగి ఒకసారి ఆగి పట్టు వదలకుండా, అక్కడ ఒక మంచి మాట రాయబడి ఉంటుందండి. ఇంగ్లీష్ బైబిల్లో ఈ మాట రాయబడి ఉంది, తెలుగులో నాకు సరిగ్గా చదివినప్పుడు సరిగ్గా అర్థం కాలేదు. కానీ సమూయేలు అడుగుతాడు, యెషయి నీ కుమారులు వీరేనా, ఇంకెవరైనా ఉన్నారా అంటే, అప్పుడు యెషయి చెబుతాడు, కడసారి వాడు ఒకడున్నాడు, వాడు అడవిలో గొర్రెలు కాసుకుంటున్నాడు అంటే సమూయేలు ఒక మాట అంటాడు, వాడిని పిలిపించండి, వాడు వచ్చేంత వరకు మనం కూర్చోం. ఇంగ్లీష్లో చాలా బాగుంటుందండి, we will not sit until he comes. వాడు వచ్చేంత వరకు మేము కూర్చోం. దేవుని పిలుపులో ఉన్న మనం ఎవరైనా సరే దేవుడు మనల్ని ఎందుకొరకు ఎన్నుకున్నాడో తెలుసుకునేంతవరకు మనం శ్రమించినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఒకరోజు మనకి సమాధానం ఇస్తాడు. మూడవ అతి ప్రాముఖ్యమైన విషయం, దేవుని పిలుపు, దేవుని ఏర్పాటు మన జీవితంలో సంపూర్ణం అవ్వాలంటే సమయం తీసుకుంటుంది. It takes time for the fulfilment of one's calling. దేవుడు మన జీవితంలో కలిగి ఉన్న ఆ పిలుపు యొక్క పని ప్రారంభం అవ్వడానికి లేకపోతే ఫుల్ఫిల్ అవ్వడానికి కొంత సమయం తీసుకుంటుంది. అక్కడ 16వ అధ్యాయంలో 13వ వచనం చివరి భాగంలో ఈ మాట ఉందండి, చాలా మంచి మాట. సమూయేలు దావీదుని తైలముతో అభిషేకించిన తర్వాత లాస్ట్లో ఒక మాట ఉంటుంది, సమూయేలు తిరిగి రామాకు వెళ్ళిపోయాను. అక్కడ కింద రాయబడలేదు, కానీ దావీదు తిరిగి గొర్రెలు కాసుకోవడానికి వెళ్ళిపోయాడు, దావీదు తిరిగి అడవికి వెళ్ళిపోయాడు. నేను గమనిస్తున్న మాట ఏంటంటే, అభిషేకించిన తర్వాత ఏమీ జరగలేదా? అవును, అభిషేకించిన తర్వాత ఏమీ జరగలేదు. ఆన్ the spot ఏం జరగలేదు. ఓవర్ నైట్లో దావీదు జీవితం ఏం మారిపోలేదు. ఆకాశం ఎర్రబడడం కానీ భూమి కంపించడం కానీ ఏం జరగలేదు. ఒక మాటలో చెప్పాలంటే గొర్రెలు కాస్త ప్రజలైపోలేదు, ఈయన తీసుకెళ్లి సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టలేదు. యథావిధిగా సమూయేలేమో రామాకు వెళ్ళిపోయాడు, దావీదేమో అడవికి వెళ్ళిపోయాడు. Life went as usual. జీవితం అనేది అలా సర్వసాధారణంగా గడిచింది. మరుసటి రోజు వచ్చింది, పొద్దున్నే లేచాడు, కర్ర పట్టుకున్నాడు, భోజనం పెట్టుకున్నాడు, అడవికి వెళ్ళిపోయాడు, గొర్రెలు కాసుకుంటాకి వెళ్ళిపోయాడు. జీవితం మారలేదు.
ప్రియులారా, నేను గమనించి నేను చెప్పాలనుకున్న విషయం ఒకటి. దేవుడు మనల్ని పిలుచుకున్న తర్వాత, లేదా దేవుడు మనల్ని అభిషేకించిన తర్వాత, లేదు అందరికీ దేవుడు ఇచ్చిన వాగ్దానం చొప్పున దేవుడు ఒక మంచి వాగ్దానాన్ని దేవుడు దయచేసిన తర్వాత ఆ పిలుపు కానీ ఆ వాగ్దానం కానీ నెరవేరడానికి ఒక తగిన సమయం అనేది ఉంటుంది. మన జీవితం వెను వెంటనే మారిపోవాలి అని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ బహుశా అలా జరగకపోవచ్చు. ఆ ఉదయాన్నే లేచిన తర్వాత మన లైఫ్ నార్మల్గా ఉండొచ్చు. కానీ ఒక మాట, దేవుడు దావీదుని అభిషేకించిన తన తర్వాత దావీదు గొర్రెలు కాసుకుంటా వెళ్ళిపోయాడు. కానీ దేవుడు మాత్రం అదృశ్యంగా దావీదుని రాజుగా చేయడానికి పరిస్థితులన్నిటినీ చక్కదిద్దుతున్నాడు. He was arranging everything, everything for the fulfilment of his calling, for the fulfilment of his anointing. దేవుడు తాను అభిషేకించిన దావీదుని రాజుగా చేయడానికి పరిస్థితులన్నిటినీ సరిచేస్తున్నాడు. అది దావీదుకి తెలియకుండా పోవచ్చు. మనం కూడా కొన్ని కొన్నిసార్లు దేవుడు ఏర్పాటు చేసే అన్ని విషయాల్ని మనం తెలుసుకోక మనం ఏంటంటే, నా జీవితంలో మార్పు లేదేంటి, దేవుడు పిలుచుకున్నా, దేవుడు అభిషేకించినా, దేవుడు పరిచర్య ఇచ్చినా ఎంతకాలమైనా సరే ఏంటి మార్పు రాలేదేంటి అని మనం అనుకోవచ్చు. కానీ ఒక మాట, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించినట్లు, ఆ తగిన సమయాన్ని దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు. We don't know the right turn. మనకి ఎప్పుడు ఆ గొప్ప మలుపు వస్తుందో మనకి తెలియదు, ఎప్పుడో ఆ రైట్ మూమెంట్ వస్తుందో మనకి తెలియదు. దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నాడు, కానీ అది మనకి కనిపించదు. ఈ సైలెంట్ పీరియడ్ అనేది చాలా ప్రాముఖ్యం. దేవుడు అభిషేకించిన నాటి నుండి దావీదికి ఆ మలుపునిచ్చే ఆ పీరియడ్ అంతా సైలెంట్ పీరియడ్. మనకు సైలెంట్ పీరియడ్, కానీ దేవునికి మాత్రం అది వర్కింగ్ పీరియడ్. దీన్ని గమనిద్దాం. ఈ మూడు విషయాలు మన పిలుపుకి లేదా మన ఏర్పాటును గురించి తెలుసుకోవడం వల్ల మనం నిజంగా ఆశీర్వదించబడిన వారు అవుతాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.